బోధన్ పట్టణంలోని లయన్స్ కంటి ఆసుపత్రిలో నూతనంగా అందుబాటులోకి వచ్చిన రాజీవ్ ఆరోగ్యశ్రీ సేవలను శనివారం ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతుతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. కొత్తగా నెలకొల్పిన వాటర్ ప్లాంట్కు ప్రారంభోత్సవం చేశారు. నూతనంగా నిర్మించవలసిన లయన్స్ జనరల్ హాస్పిటల్ కోసం కంటి ఆసుపత్రి పక్కనే అందుబాటులో గల స్థలాన్ని పరిశీలన జరిపారు. ఆధునాతన సదుపాయాలతో కూడిన మొబైల్ I scanning వ్యాన్ను సందర్శించి ఈ సంచార వాహనం ద్వారా గ్రామీణ ప్రజలకు అందిస్తున్న సేవల గురించి వారు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ నర్సింగ్ స్కూల్ నిర్మాణం కోసం బోధన్ పట్టణ శివారులోని అంబం గేట్ వద్ద గల ఎన్ఎస్ఎఫ్ స్థలాన్ని ఎమ్మెల్యే, కలెక్టర్ పరిశీలించారు. రోడ్డు రవాణా వసతి వంటి వాటికి అనువైన వాతావరణం ఉండడాన్ని గమనించిన కలెక్టర్ సమగ్ర వివరాలతో ప్రతిపాదనలు పంపాలని స్థానిక అధికారులకు సూచించారు. వీరి వెంట బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాతో, డిఈఓ అశోక్, తహసీల్దార్ విఠల్, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇదంతా మనదే. ఇప్పుడు మళ్ళీ జ్ఞాపకం ఉండదు. తహసీల్దార్ ఏడిపోయింది మన ఇది అక్కడ దాకా ఉంటుందేమో, ఏడదాకా
అక్కడ వైర్లు ఆడదాకా సార్, ఆడదాకా.
వెడల్పు ఎంత ఉంటుందో
సిక్స్టీ మీటర్స్.
మీటర్.
అంటే సార్, this
ఓ బాగానే సిక్స్టీ
ఇది టెన్ పర్సెంట్
తినాలి అటుందా?
ఇది కాలువ ఉండే ముందు.
లోపల ఎలా ఉంది? ఈక్వల్ ఉందా?
ఇక్కడ
లాస్ట్ ఎంత వస్తుంది?
సార్, లాస్ట్లో వన్ ఫిఫ్టీ ఫైవ్ వన్ సెవెంటీ మీటర్స్.
ఒకే డిఫరెంట్, ఒకే డిఫరెంట్ ఉన్నా పర్వాలేదు. వీళ్ళకి త్రీ త్రీ ఎకర్స్ సరిపోతుందేమో. నర్సింగ్ వాళ్ళు ఎవరు?
ఈరోజు పంపించారు.
పంపిస్తే నేను మీకు లెటర్ ఇచ్చేస్తా, రెండు పంపించేస్తాను, లేకుంటే వాడు ఇచ్చేస్తాను. ఇది ఎంత ఎకరం కాదా?
మూడు రోజు మూడైతే కంపల్సరీ మూడు కూడా నిజంగా మనకి ఇబ్బంది రేపు ఫ్యూచర్లో ప్రాజెక్ట్స్ పెరిగితే, ఎందుకంటే గురుకులాలు.
ఎంత? నువ్వు మరి ఇక్కడ ఎంత ఫోర్టీన్ ల్యాక్స్ చేంజ్ ఉన్నదట రిజిస్ట్రేషన్. మీరు ఫైవ్ ల్యాక్స్ పడుతున్నారు.
చూడండి గురూజీ, the best అయితే మనం పే చేద్దాము. మీరు ఆలోచించి the best decide చేస్తే చేద్దాము.
నేను ఇంజనీర్ అట.
మొన్న చెప్పారు.
బిల్డింగ్స్ లేవు, బండ్లు లేవు, చూడటానికి దరిద్రంగా అనిపిస్తున్నది. ఇటు వస్తున్నాం మనం.
ఇది కాకి ఇది యాక్సెస్ రోడ్లో పెట్టేయాలి సార్. బ్యాక్ వాళ్ళకి front three acres, back three acres N S F ఇవ్వాలి. ఇది రోడ్డు లాగా
ఆ రోడ్ అటు కూడా పోయేటోళ్ళకు ఉంటుంది, కిందికి పోయే వాళ్ళకు ఇల్లు సగం ఇద్దాం, వాళ్ళ సగం ఇద్దాం. ఇది ఎవరిదిరా బాబు?
లింగ గాయన రమ్మని ఇస్తాను.
చేస్తారు ప్రభుజీ.
కూడా చేయాలి కదా సార్, భగవంతుడు ప్రచారం కూడా చేయాలి కదా సార్.
మన దగ్గర డిగ్రీ చదివే పిల్లలే ఒక పది మంది దాకా ఉన్నారు ప్రభుజీ మన దగ్గర.
యువకులు ఉంటేనే ఏదైనా సాధిస్తారు సార్.
ఏమి పైసలు ఉన్నాయా మరి భూమికి గట్ట?
మిడ్ డే మీల్స్ వచ్చి ప్రభుజీ ప్రస్తుతానికి ఆంధ్ర సైడ్ ఎక్కువ ఉంది. అండ్ ఇక్కడ మన కొడంగల్ ప్రభుజీ గారి దాంట్లో కూడా స్టార్ట్ అయింది. బట్ అది మిడ్ డే మీల్స్ కాదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కీమ్ స్టార్ట్ అయింది ప్రభుజీ అది.
సీఎం గారు
సో ఇక్కడ మనం స్టార్ట్ చేస్తే మనది మిడ్ డే మీల్స్ అవుతుంది ప్రభుజీ. సో ఫస్ట్ తెలంగాణలో మీ పేరు మీద ఫస్ట్ స్టార్ట్ చేసేది మీ కాన్స్టిట్యుయెన్సీలోనే అవుతుంది.
తిరుపతి అట్లా అక్కడ నడుస్తుంది ఆంధ్రలో.
మీరు డబ్బులు స్టార్ట్ చేసుకోండి, చేస్తే మరి రన్నింగ్.
షూర్ ప్రభుజీ. మరి మనం మళ్ళీ ఇస్కాన్ వాళ్ళకి ఎలా అంటే మన ఇస్కాన్ అథారిటీస్ కూడా చెప్పాలి ప్రభుజీ ఈ విషయం.
అదే ఇప్పుడు forty five lakhs some fourteen seventy అవుతుందట. త్రీ ఎకర్స్ అంటే మరి త్రీ ఎకర్స్కి ఎంత అవుతుందో చూడండి.
అంటే ఇంకా కొంచెం మనకి ఇక ఇది
ఏమన్నా ఇట్లా అందరితో అందరితో కొద్దిగా అయితే అవుతుంది మనం ఇక మేము మేము చేసే
మీరు చేపిస్తాను కానీ మీరు చేసేది చేయండి.
షూర్.
అంటే మీరు ఏం చేస్తారు? మీరు హాస్పిటల్ అంటే
రీజనబుల్ మేడం, మనకి కంపల్సరీ కాదు కదా. ఇదంతా ఒకటే సార్. మళ్ళీ మనం ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు ఇక్కడ.
మీరు
ట్రీట్మెంట్
హండ్రెడ్ రూపీస్ కూడా లైసెన్స్ లేదు.
హండ్రెడ్ రూపీస్ కన్సల్టెన్సీ ఫీజా, స్క్రీ స్క్రీనింగ్ అంత
ఓన్లీ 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 కన్సల్టేషన్. స్క్రీన్లో అన్ని కన్సల్టేషన్ ఉంటుంది. దానికి కంపేర్ చేస్తే మనకు బాగా తక్కువ. ఇప్పుడు మనం ఐ ఆపరేషన్ మూడు వేలు చేస్తాం సార్, బయట సేమ్ ఆపరేషన్ పదివేలు చేస్తాం. ఇది ఫిఫ్టీ బెడ్స్ హాస్పిటల్ ఐకి సరిపోతుంది సార్.
జనరల్ హాస్పిటల్. ఓకే, అదే అయ్యి ఉంది.
అదే అదే ఇది జనరల్
అయితే హాస్పిటల్ మన treatment general
Okay, general hospital
general ఇది ఐసీ యూనిట్ కూడా పెట్టాం.
general hospital.
I C U sir.
Super special doctors కూడా వీక్లీ ఒకరిని ఇన్వైట్ చేస్తారు చెకప్ చేయడానికి.
అంటే ఏ స్పెషాలిటీస్?
అంటే ముందు డాక్టర్ జనరల్ సార్, అది కాకుండా నెఫ్రాలజీ కానీ న్యూరాలజీ
ఓకే.
ఇది పెట్టారు.
ఇప్పుడు కార్డియాలజీ అయితే ఇంపార్టెంట్, మధ్యాహ్నం అందరికీ అదే. ఎండి జనరల్ అయితే కోపప్ చేసుకుంటే వాళ్ళు డాక్టర్స్
జనరల్ మెడిసిన్ వాళ్ళు
టోటల్ జనరల్ మెడిసిన్, గైనక్ టోటల్గా ఒక్కొక్కటి ఇక్కడ ముందు జనరల్ స్టార్ట్ చేస్తాం.
మెడిసిన్స్ కూడా జనరిక్ మెడిసిన్స్.
జనరల్ వాళ్ళు కూడా ట్వంటీ పర్సెంట్ ఉండాలి కదా.
అందరికీ సేమ్ క్వాలిటీ
కంపెనీ ఉంది కంపెనీ, అదే కంపెనీ బ్రాండ్ తోటి
అంటే అందరికీ డైరెక్ట్ చేయించాలి కదా. మనకి ఇప్పుడు సీట్ వచ్చిన ఆయన దాంతో పని చేసేటప్పుడు ఇవన్నీ మీ మెడిసిన్
టోటల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఇస్తాము. ప్లస్ ఇది ఐసీయూతో స్టార్ట్ చేస్తాము. సూపర్ స్పెషల్ అందరూ కూడా విజిటింగ్ పెడతాం. ఇక
Weekly visit, weekly.
Weekly super special doctors వస్తారు. సన్ మేబీ సండే వాళ్ళకి సండే ఫ్రీ కాబట్టి సండే సండే వస్తుంటారు.
General hospital.
Twenty four hours
మీరు ఏం చేస్తారు చెప్పండి, వాళ్ళు అడుగుతున్నారు కానీ ఏం చేస్తారు చెప్పండి.
general hospital sir.
జనాలు ఇంతమా
రాత్రిపూట ఎవరంటే వాళ్ళు కూర్చుంటారు సార్. దానికి ఇస్తేనన్నా మనకు ఉపయోగపడుతుంది సార్.
ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్ని
ఇల్లీగల్ ఇల్లీగల్ ఎంతసేపు నడుస్తుంది? ఒక్క లోపల వేసేస్తే కొడుకులు కాకి పడతాయి.
అంతే.
ఫీజు తక్కువ కదా సార్, నడుస్తుంది.
అవన్నీ
ఫీజు తక్కువ కాబట్టి.
అవన్నీ బంద్ అవుతాయి. ఇల్లీగల్ ఎట్లా చేయాలో మాకు ఒకటే రోజు కాదు,
అదే సార్, ఇది మాస్ ఏరియా, మనకు హాస్పిటల్కి ఇస్తే చాలా బాగుంటుంది సార్.
ఇది ప్రజలకు
అదే ఉపయోగపడుతుంది సార్.
మంచిగా ఉంటుంది. ప్రైవేట్లో నడుపుతున్నాం, దానికంటే ఇంకా తక్కువ నడుపుతామంటున్నారు.
బయట ఏంటంటే సార్ మూడు వందల నుంచి నాలుగు వందల ఫీజు పడుతుంది. మనం వంద రూపాయలు పూర్ పీపుల్కు, డౌన్ ట్రాడన్ పీపుల్కి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మనం start
Plus twenty four hours service ఇస్తుంది.
ఓ టెన్ బెడ్స్.
ఇదంతా స్కూల్స్ కూడా కనిపిస్తారు, కాలేజీ స్కూల్స్.
అవును, స్కూల్స్ ప్లస్ లైన్స్.